రహమతుల్లాహి వబరకాతుహు. అందరూ బాగుండాలా, అందులో మేము ఉండాలా ఇన్షాల్లా. అయితే నిన్న మన నెల్లూరు సిటీ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ చంద్రశేఖర్ రెడ్డి గారు రెడ్ క్రాస్ చైర్మన్ లాగా ఉంటే అది నిన్న రాజీనామా చేయడం జరిగింది. చంద్రశేఖర్ రెడ్డి గారు ఒక చిల్లర నాయకుడు, ఆయన పేరు కరెక్ట్గా గుర్తు రావటం లేదు, మధు అనుకుంటా, మామిడాల మధు. ఆయన మన నాయకుడు మైన చాలా నీచమైన వ్యాఖ్యలు చెప్పడం జరిగింది నిన్న. జగన్మోహన్ రెడ్డి దగ్గర కుక్కలాగా తిరుగుతున్నాడు, ఒక ఈడు వాడు అని. మామిడి మధు గారికి నేను ఒకే ప్రశ్నిస్తున్నాను, ఫస్ట్ నువ్వు నీ చరిత్ర చూసుకొని నువ్వు ఆపోజిట్ వాళ్ళకి విమర్శలు చేయటం నేర్చుకో. నేను కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నాను 15 సంవత్సరాలు. మొన్న కార్పొరేషన్ ఎలక్షన్ జరిగినప్పుడు పోలింగ్ జరుగుతున్నప్పుడు నువ్వు పోలీస్ స్టేషన్లో నాకు వేసేసారు వేసేసారు అని చెప్తున్నావు. అప్పుడు నేను కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నాను కదా, అప్పుడు నీ గురించి నాకు తెలుసు కదా ఏం జరిగింది. అప్పుడు నువ్వు ఎందుకు పోలీస్ స్టేషన్లో వెళ్ళావు అది మొత్తం నాకు తెలుసు. వైఎస్ఆర్సిపి దగ్గర కొన్ని చెప్పకూడదు, అందరికి తెలుసు అది. నువ్వు దండుకొని నాకు స్టేషన్లు వేసేసారు స్టేషన్లు వేసేసారని నారాయణ గారి దగ్గర నాకు ఏదో వచ్చేస్తుంది, నా పైన చాలా సానుభూతి వచ్చేస్తుందని ఒక ఆలోచించి నువ్వు ఆ రోజు ఎలక్షన్లో చెప్పడం జరిగింది. అది కూడా నువ్వు స్టేషన్లో ఎందుకు వెళ్ళావంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కదా ఉంది, ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో నేను గెలిచి ఏమి పీకేది లేదు, కొన్ని దండుకొని స్టేషన్లో పోయి కూర్చోవడం జరిగింది. నువ్వు కూడా మా నాయకుడు గారి పైన నువ్వు విమర్శలు చేస్తావా? ఏంది ఇంకొకటి ఏంటంటే చంద్రశేఖర్ రెడ్డి గారు మీ కాలేజు రియాద్ హోటల్ దగ్గర ఎలా ట్రాఫిక్ ఉందని అని చెప్పడం నువ్వు జరుగుతుంది. నువ్వు ఒకసారి అదే కళ్ళుతో చూడవా ఒకసారి. మన సీఎం స్కూల్ పక్కన బ్యాక్ సైడు కలాం మసీద్ అని ఉంది, దాని ఎదురుగా నారాయణ స్కూల్ అని ఉంది.
నమాజ్ టప్పుడు, జహూర్ నమాజ్ టప్పుడు ఆ స్కూల్ వదలటం జరుగుతుంది. ఎప్పుడైనా మన మైనార్టీలు ఎప్పుడైనా అడిగామా, మేము నమాజ్కి పోయినప్పుడు చాలా ట్రాఫిక్ ఇబ్బంది అని? అడగము. ఎందుకంటే అది ఏమో 5 నిమిషాలు 10 నిమిషాలు ఉంటుంది అది. ఇప్పుడు ఒక చదువుకోవడం అంటే ఇప్పుడు ఉన్న హయాంలో మాకు చదువు చాలా ముఖ్యం. ఎందుకంటే పిల్లకాయల భవిష్యత్తు బాగా ఉండాలంటే చదువుకోవాలి. అది మేము మైనార్టీ ఆలోచిస్తాం. నువ్వు ఒక రౌడిజం లాగా నువ్వు చెప్తున్నావు, నీ కాలేజ్ ఇది చేస్తాం అది చేస్తాం, అట్లాంటి మాట్లాడకూడదు మధు గారు. ఫస్ట్ మీది కూడా చూసుకోవాలి ఒకసారి. సాధ్యం ఇది. పిల్లకాయలు చదువుకుంటారు, ట్రాఫిక్ వస్తుంది, పోతుంటారు, అది మామూలే. అది నీ కుక్క బతుకు నువ్వు ఒకసారి చూసుకో. కోటమిట్ట సెంట్రల్లో మన తోడు నువ్వు తిరిగావు. ఎలా తిరిగావు? కోటర్ బాటల కోసం నువ్వు ఎదురు చూస్తున్న వ్యక్తి నువ్వు. మన దగ్గర కోట్ర మందు తీసుకొని తాగేసి రాత్రి 12 గంటలకి వెళ్ళిపోయే వ్యక్తి నువ్వు. ఇప్పుడు చూస్తే ఏదో ఇప్పుడు ఫైనాన్స్ వడ్డీల వ్యాపారం చేసుకుని ఒక 4 రూపాయలు సంపాదించుకుని ఆ మొత్తం మర్చిపోతే ఎట్టా? మర్చిపోకూడదు. గతం కూడా ఒకసారి గుర్తు చేసుకొని ఆలోచించుకోవాలా మధు గారు. మన నాయకుడు పైన నువ్వు విమర్శలు చేస్తే మేము ఊరుకుంటామా? ఊరికనే పరిస్థితి ఉండదు. ఇంకొక మన నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి గారి గురించి నువ్వు దగ్గరించి ఇంకా ఏం చూడలేదు మధు గారు. మేము చూసాం. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ కార్యకర్త కష్టాలు ఉంటే నేను ఉన్నానని ముందుకొచ్చి, అది అందరికీ తెలుసు, నేను అంత చెప్పడం అంత అవసరం లేదు, అందరికీ తెలుసు అది. నేను ఉన్నానని ఒక రాత్రిలే పగలలే వానలే ఏ టైం అయినా నేను ఉన్నానని వచ్చే నాయకుడు చంద్రశేఖర్ రెడ్డి గారు. నువ్వు ఆయన గురించి కూడా విమర్శలు చేస్తుంటే అది కరెక్ట్ పద్ధతి కాదు. అది నువ్వు ఒకసారి గుర్తు చేసుకోవాలా. నారాయణ గారు మీకు ఏదో ఏదో హోదాలు ఇచ్చేస్తారని నువ్వు భావిస్తున్నావు. తీసుకో హోదాలు, మీది ఇది. కానీ మా నాయకుడు గురించి మీరు మాత్రం విమర్శలు చేస్తే మాత్రం మేము ఊరికేనేది పరిస్థితి ఉండదు. ఇంకొకసారి ఏదైనా విమర్శలు చేస్తే మధు గారు, మీ చరిత్ర మొత్తం ఫస్ట్ ఓన్లీ శాంపిల్ ఇచ్చాను కోట్ర మందు అని. కోట్ర మందు కోసం మీరు రాత్రిపూట పగల లేకుండా మా తోడు తిరిగి, మన తోడే తిరిగారు మీరు. ఒకసారి ఆలోచించుకోండి, కోటమిట్ట సెంటర్లో కరెంట్ ఆఫీసర్గా ఉండి రాత్రి 12 గంటల దాకా 1 గంటల దాకా ఉండి ఆ కోట్ర మందు తాగి వెళ్ళిపోయిన వ్యక్తి మీరు. అది అంటే ఒకసారి చూసి మాట్లాడండి మన నాయకుడు గారు పైన మాత్రం.
ఎగస్ట్రా మాట్లాడితే మాత్రం నాలుక కట్ చేస్తాం. మీరు అధికారంలో ఉన్నారని, మేము ప్రతిపక్ష పార్టీలని మీరు భావిస్తున్నారేమో. నాకు మాత్రం అధికారం లే, ప్రతిపక్ష పార్టీ లే. నాయకుడు మనం ఉన్నాడంటే మేము అధికారంలో ఉన్నట్టే. ఇంకోసారి విమర్శలు ఉండదు మధు గారు, ఒకసారి గుర్తు పెట్టుకోవాలా. మధు గారు, 2024లో మీరందరూ దొంగ హామీలు ఇచ్చారు కదా, ఆ? ఆ దొంగ హామీల గురించి మీరు ఆ ప్రజలకి సమాధానం చెప్పండి మీరు ఫస్ట్. దాని తర్వాత మీరు విమర్శలు చేస్తారు. ప్రజల దగ్గర వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి ప్రతి బాలుడికి 15,000 ఇస్తుంటే మీరు వచ్చి ఒక్కడు ఉంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 అని దొంగ దొంగ హామీలు ఇచ్చి మీరు ఓట్లు వేసుకుని మీరు గెలిచారు కదా, అది కూడా చీటింగ్తో. ఆ హామీ మీరు పూర్తి చేయండి. మూడు సిలిండర్లు ఇస్తా అన్నారు సంవత్సరాలకి, అది పూర్తి చేయండి. ఆ? 18,700 జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తుంటే అది విడగొట్టారు. పని చేయండి. అది దాని గురించి మీరు పని చేయకుండా, ఈయన ఏం చేశారు, ఇది ఏం చేశారు, అది కాదు మధు గారు. మీరు విమర్శలు చేయడానికి ఫస్ట్ ప్రజల కోసం అందుబాటులో ఉండాలా, అభివృద్ధి అని ఒకటి ముందు తీసుకువెళ్ళాలా. దాని గురించి మీరు ఏ పట్టించకుండా ఇది ఏది, మీరు ఫస్ట్ ఆ దొంగ హామీలు ఆ చంద్రబాబు గారు ఇచ్చారు, సూపర్ 6, సూపర్ 6 అని చెప్పారు. ఇప్పుడు చూస్తే ఆ సూపర్ 6 చూస్తే భయం వస్తుందని మీ నాయకుడు చెప్తున్నారు చంద్రబాబు గారు. సిగ్గు ఉండాలా మీకు? దాని గురించి మీరు అది విమర్శలు చేయండి మధు గారు.